జై హనుమాన్, జై జై బజరంగబలి. ఈ నామాలు వినపడని ఊరు భారతదేశంలో ఉండదు. గల్లీకొక గుడి, ఇంటికో ఫోటోతో ఆంజనేయుడిని మనం దేవుడిగా కొలుస్తాం. కాని మనదేశంలోనే ఒక గ్రామముంది. అక్కడ హనుమంతుడిని పూజించడం నిషిద్ధం. అంతేకాదు, ఆ ఊర్లో హనుమంతుడి గుడి ఉండదు. అసలు ఆంజనేయుడు పేరు ఎత్తితేనే అక్కడి ప్రజలకు కోపం వస్తుంది. ఎక్కడ ఆ గ్రామం? రాముడి బంటుపై ఆ ఊరి జనాలకు ఎందుకంత కోపం? అసలు నిజం తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. Welcome to V S B T V.
Uttarakhand రాష్ట్రంలోని అల్మోరా జిల్లాలో ఉంది ద్రోణగిరి అనే గ్రామం. ఈ ఊరి ప్రజలు హనుమంతుణ్ణి పూజించకపోవడానికి కారణం రామాయణంలో జరిగిన ఒక సంఘటన. యుద్ధంలో లక్ష్మణుడు మూర్ఛపోయినప్పుడు ఆయన్ని కాపాడ్డానికి హనుమంతుడు సంజీవని కోసం హిమాలయాలకు వస్తాడు. సంజీవని మొక్కను గుర్తుపట్టలేక ఏకంగా ఆ పర్వతాన్నే పెకిలించుకుని తీసుకుపోతాడు. ఆ పర్వతమే ఈ ద్రోణగిరి అని ఇక్కడి ప్రజల నమ్మకం.
హనుమంతుడు కొండను ఎత్తుకెళ్లడం మంచి పనికోసమే కదా, మరి కోపమెందుకు అని మీకు డౌట్ రావచ్చు. అక్కడే ఉంది అసలు ట్విస్ట్. ద్రోణగిరి గ్రామస్తులు ఆ పర్వతాన్ని సాక్షాత్తూ దేవతగా, తమ తల్లిగా కొలుస్తారు. హనుమంతుడు ఆ పర్వతంలో ఒక భాగాన్ని, సంజీవనీ పర్వతం, విరిచి తీసుకుపోవడాన్ని వాళ్ళు దైవద్రోహంగా భావిస్తారు. హనుమంతుడు తమ పవిత్రమైన పర్వతాన్ని పాడుచేశాడని, తమ దేవతకు గాయం చేశాడని అక్కడి ప్రజల ప్రగాఢ విశ్వాసం. అందుకే ఆ గ్రామంలో హనుమంతుణ్ణి పూజించరు.
ఇక్కడి రామ్లీల. రామాయణమంటేనే రాముడు, హనుమంతుడు. కాని ద్రోణగిరిలో జరిగే నాటకాల్లో హనుమంతుడు క్యారెక్టర్ని పూర్తిగా లేపేస్తారు. లక్ష్మణుడు మూర్ఛపోతే సంజీవని ఎవరు తెచ్చారో చెప్పరు, చూపించరు. హనుమంతుడి ప్రస్తావన వస్తే తమ పర్వతదేవుడికి కోపం వస్తుందని వారి నమ్మకం. అందుకే ఆంజనేయుడు లేని రామాయణాన్ని ఇక్కడ ప్రదర్శిస్తారు. ఒళ్ళు గగుర్పొడిచే నిజం. హనుమంతుడు పర్వతంలోని కుడిభాగాన్ని విరిచి తీసుకెళ్లాడు కదా, అందుకే ఇక్కడి గ్రామస్తులు తమ పర్వతదేవుణ్ణి ఒంటిచేతి దేవుడిగా భావిస్తారు. సంవత్సరానికి ఒకసారి జరిగే జాగర్ ఉత్సవంలో దేవుడు ఒక వ్యక్తిమీదకు అంటే పూనకం వస్తాడు. ఆశ్చర్యమేంటంటే ఆ పూనకం వచ్చిన వ్యక్తికి అప్పటిదాకా అంతా బాగానే ఉన్నా దేవుడు రాగానే అతడి కుడిచేయి చచ్చుబడిపోతుంది. దేవుడు శరీరాన్ని వదిలేదాకా ఆ చెయ్యి కదలదు. ఇది కళ్లారా చూసినవాళ్లు ఎంతోమందున్నారు.
హనుమంతుడు సంజీవని కొండకోసం వెతుకుతున్నప్పుడు ఈ ఊరిలో ఒక ముసలమ్మ దారి చూపించిందట. ఆమె చూపించడం వల్లే కదా హనుమంతుడు కొండను విరిచేశాడు అని గ్రామస్తులు ఆమెపై కోపం పెంచుకున్నారు. ఆమె వంశాన్నే వెలివేశారు. ఆ కోపం ఇప్పటికీ ఎంతలా ఉందంటే పర్వతదేవుడికి చేసే ప్రత్యేక పూజల్లో ఆ ఊరి స్త్రీలకు ప్రవేశముండదు.
ఆడవాళ్లు చేసిన తప్పుకి ఇది శిక్ష అని అక్కడి పెద్దల నమ్మకం.
ఈ కోపం ఎప్పటికీ కొనసాగుతోంది. ద్రోణగిరి గ్రామంలో ఎక్కడా మీకు హనుమంతుడి గుడి కనిపించదు. మిగతా దేశమంతా హనుమాన్ జయంతిని ఘనంగా జరుపుకుంటే ఇక్కడ మాత్రం ఆ రోజు ఎలాంటి ఉత్సవాలు చెయ్యరు. అంతేకాదు, స్థానికంగా జరిగే ఉత్సవాల్లో కూడా హనుమంతుడి ప్రస్తావన రాకుండా జాగ్రత్తపడుతారు. భక్తికి నమ్మకానికి మధ్య ఉన్న విచిత్రమైన వైరుధ్యమిది. రాముడి కోసం హనుమంతుడు చేసిన పని ఒక గ్రామానికి మాత్రం కోపాన్ని తెప్పించింది. ఇది ఫ్రెండ్స్, హనుమంతుడి పూజలేని ద్రోణగిరి గ్రామం కథ. ఈ విషయం మీకు ముందే తెలుసా? కామెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన మిస్టరీల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.